నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి నందు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనుటకు రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ, IT మరియు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, ఆర్టీజీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్. రేణిగుంట రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మరియు యువజన శాఖ మంత్రులు రాంప్రసాద్, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ఎమ్మెల్సీ బల్లిన కళ్యాణ చక్రవర్తి, తిరుపతి, చంద్రగిరి, సత్యవేడు, నగరి ఎమ్మెల్యేల ఆరణి శ్రీనివాసులు, పులవర్తి వెంకటముని ప్రసాద్, కోనేటి ఆదిమూలం, భానుప్రకాష్ యాదవ్, కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ VC Shrimati Uma, SV university VC, RDO Bhanuprakash Reddy, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు మంత్రికి స్వాగతం పలికారు. అనంతరం మంత్రి పార్టీ సమావేశంలో పాల్గొనుటకు రోడ్డు మార్గాన బయలుదేరి వెళ్లారు. అలాగే వారి నేటి మధ్యాహ్నం శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నందలి మల్టీ పర్పస్ ఇండోర్ స్పోర్ట్స్ స్టేడియంను ప్రారంభించనున్నారు. పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడుతున్నారు. అనంతరం సాయంత్రం అంతర్జాతీయ దేవాలయాల సదస్సు ముగింపు కార్యక్రమం నందు వారు పాల్గొని తిరుగు ప్రయాణం కానున్నారు.